Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి పర్యావరణం మరియు జీవ వైవిధ్యం అండి. కరెంట్ పర్యావరణం జీవ వైవిధ్యం గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. రాబోయే ఏ పోటీ పరీక్షలో అయినా ఇక్కడ నుంచి తప్పనిసరిగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. అందులో భాగంగా ఇటీవల కాలంలో W W F living planet index two thousand twenty four అనేది విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాలనైతే ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫౌండేషన్ వారు ఈ యొక్క planet index two thousand twenty ఫోర్ను విడుదల చేయడం జరిగింది. అయితే ఇది దేనికి సంబంధించింది అంటే అడవుల నరికివేత, జంతువుల అక్రమ రవాణా, మానవ కార్యకలాపాలతో ఈ యొక్క అర్ధ శతాబ్దంలో భారీ సంఖ్యలో వన్యప్రాణుల జాతులు కనుమరుగయ్యాయని ఈ యొక్క ఇండెక్స్ అయితే తెలియజేయడం జరుగుతుందండి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై సంవత్సర కాలంలో సగటు జాతుల్లో డెబ్బై మూడు శాతం వరకు కూడా తగ్గుదలను నమోదు చేయడం జరిగింది. అంటే ఆ యొక్క జాతులు దాదాపుగా అంతరించే స్థితికి చేరుకున్నాయని ఈ యొక్క నివేదిక పేర్కొనడం జరిగింది. అయితే వీటిలో అంటే నైన్టీన్ సెవెంటీ నుంచి రెండు వేల ఇరవైలో సగటు జంతువుల్లో డెబ్బై మూడు శాతం తగ్గుదల నమోదైందని నివేదిక చెప్తుంది కదా. అందులో అత్యధికంగా నీటిలో జీవించేటువంటి జంతువులే దాదాపుగా ఎనభై ఐదు శాతం వరకు అంతరించిపోతున్నాయని, అంతరించాయని ఈ యొక్క నివేదిక పేర్కొనడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అదేవిధంగా మూడు రకాల రాబందులు కూడా అంతరించాయని ఈ యొక్క నివేదిక పేర్కొన్నాయండి. ఆ యొక్క మూడు రకాల రాబందులు ఏవి అంటే ఒకటి వైట్ రాంప్డ్ వల్చర్ అండి, తెల్ల రాబందు అరవై ఏడు శాతం వరకు అంతరించిపోయాయి. అదేవిధంగా ఇండియన్ రాబందు నలభై ఎనిమిది శాతం వరకు అంతరించిపోగా, మరొకటి స్లెండర్ బిల్డ్ అంటే హిమాలయ రాబందు అండి, ఎనభై తొమ్మిది శాతం అంతరించాయండి. ఈ యొక్క నివేదిక పైన ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఒక్కసారి చూసుకోండి. ఇక మరొక నివేదిక అండి, ప్రపంచ ప్రకృతి సంరక్షణ సూచి రెండు వేల ఇరవై నాలుగు అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ యొక్క ప్రపంచ ప్రకృతి సంరక్షణ సూచిని విడుదల చేయగా ప్రపంచంలో ఉన్నటువంటి నూట ఎనభై దేశాలను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క సూచిని అయితే విడుదల చేయగా ఇందులో భారత్ యొక్క స్థానం వచ్చేసి నూట డెబ్బై ఆరు అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ ప్రకృతి సంరక్షణ సూచిలో భారత్ ఎన్నవ స్థానంలో నిలిచిందని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి నూట డెబ్బై ఆరు అని గుర్తుంచుకోండి. మరొకటి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలలో షాంఘై అగ్రస్థానం అండి. ఇటీవల కాలంలో గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలకు సంబంధించి క్లైమేట్ ట్రైస్ అనేటువంటి ఒక సంస్థ ఒక నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం ప్రపంచంలోనే అత్యధికంగా గ్రీన్ హౌస్ వాయువులను ఉద్గరించేటువంటి నగరాలలో చైనా దేశంలో ఉన్నటువంటి షాంఘై వచ్చేసి రెండు వందల యాభై ఆరు మిల్లీ మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హౌస్ వాయువును విడుదల చేస్తూ ఈ యొక్క జాబితాలో అగ్రస్థానంలో ఉండగా, టోక్యో రెండవ స్థానంలో, న్యూయార్క్ మూడవ స్థానంలో ఉండడం జరిగింది. కాబట్టి వీటి వరుస క్రమం పైన కూడా ఎగ్జామినర్ ప్రశ్న అడగవచ్చు కాబట్టి గుర్తుంచుకోండి.
మరొకటండి, పర్యాటక కాలుష్య ఉద్గారాలకు సంబంధించి ఇటీవల కాలంలో క్వీన్లాండ్స్ క్వీన్స్లాండ్ అనేటువంటి పరిశోధకులు ఒక నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నివేదిక ప్రకారం అంతర్జాతీయ దేశీయ పర్యాటకం ద్వారా వెలువడుతున్నటువంటి కాలుష్య ఉద్గారాలలో మొదటి స్థానంలో చైనా ఉండగా, రెండవ స్థానంలో అమెరికా ఉండగా, మూడవ స్థానంలో భారత్ ఉంది. కాబట్టి పర్యాటక కాలుష్య ఉద్గారాల ద్వారా వెలువడుతున్నటువంటి ఉద్గారాలలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది అంటే మూడవ స్థానం అండి. ముందుగా చైనా, తర్వాత అమెరికా, తర్వాత ఇండియా అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, పర్యావరణానికి సంబంధించి కాలుష్య కారకాలను పోషకాలుగా మార్చేటువంటి బ్యాక్టీరియాను ఇటీవల కాలంలో ఒక ఐఐటి వారు అభివృద్ధి చేయడం జరిగింది. మట్టిలో ఉన్నటువంటి ఏవైతే విషపూరితమైన కాలుష్య కారకాలు ఉంటాయో వాటిని ఆహారంగా తీసుకుంటూ ఉపయోగకరమైన పోషకాలను ఉత్పత్తి చేసేటువంటి ఒక సరికొత్త బ్యాక్టీరియాను ఐఐటి బాంబే పరిశోధకులు ఇటీవల కాలంలో గుర్తించడం జరిగింది. వారు కనుగొన్నటువంటి కొత్త బ్యాక్టీరియా పేరు వచ్చేసి సూడోమోనాస్ అసినో బ్యాక్టర్ బ్యాక్టీరియా అండి. చాలా చాలా ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి, సూడోమోనాస్ అసినోబ్యాక్టర్ బ్యాక్టీరియా అనేటువంటి ఒక కొత్త బ్యాక్టీరియాను కనుక్కున్నారు. ఏ ఐఐటి వారంటే బాంబే అని గుర్తుంచుకోండి. ఎందుకోసం అంటే కాలుష్య కారకాలను పోషకాలుగా మార్చేటువంటి బ్యాక్టీరియా అండి ఇది. ఇక మరొక అంశం అండి, ప్యాంగోలిన్లో కొత్త జాతిని గుర్తించడం జరిగింది ఇటీవల కాలంలో. ఇటీవల జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ప్యాంగోలియన్లో ఒక కొత్త జాతిని గుర్తించారు. ఇలా గుర్తించినటువంటి కొత్త జాతికి పెట్టినటువంటి పేరు ఇండో బర్మీస్ ప్యాంగోలిన్గా పేరు పెట్టారండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇండో బర్మీస్ ప్యాంగోలిన్గా పేరు పెట్టడం జరిగింది. ఇక మరొక అంశం అండి, పులుల మరణాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి ఒక నివేదికను National Tiger Conserve Authority N T C A వారు ఇటీవల కాలంలో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన పురు పులుల మరణాలకు సంబంధించిన నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పులులు వచ్చేసి నూట ఎనభై రెండు మరణించడం జరిగిందండి. అదే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చేసరికి నూట ఇరవై రెండుకు తగ్గడం జరిగింది. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ప్రస్తుత సంవత్సరంలో ఈ యొక్క పులుల మరణాలు అనేవి తగ్గడం జరిగిందని ఈ యొక్క నివేదిక పేర్కొనడం జరిగింది. ఓవరాల్గా నూట ఇరవై రెండు పులులు రెండు వేల ఇరవై నాలుగులో చనిపోతే అత్యధికంగా ఏ రాష్ట్రంలో చనిపోయాయంటే మధ్యప్రదేశ్లో చనిపోయాయండి. ఏకంగా ఇక్కడ నలభై నాలుగు పులులు అనేవి మరణించడం జరిగాయి. ఇక రెండవ స్థానంలో మహారాష్ట్ర ఉంది, ఇరవై ఒక పులులు మరణించడం జరిగాయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కవ్వాల్ అభయారణ్యంలో కూడా రెండు పులులు మరణించడం జరిగాయి. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. అయితే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో దేశవ్యాప్తంగా పదమూడు వందల అరవై ఆరు పులులు మరణించాయండి. ఇందాక మనం డిస్కస్ చేసింది కేవలం ఒక పర్టికులర్ ఇయర్ మాత్రమే. ఇక్కడ మాత్రం ఒక పన్నెండు సంవత్సరాలను ప్రాతిపదికగా తీసుకోగా దేశంలో పదమూడు వందల అరవై ఆరు పులులు మరణించాయి. వీటిలో అత్యధికంగా మధ్యప్రదేశ్లో మూడు వందల యాభై ఐదు, రెండవ స్థానంలో మహారాష్ట్ర రెండు వందల అరవై ఒకటి, మూడవ స్థానంలో కర్ణాటక నూట డెబ్బై తొమ్మిది, మన ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు చనిపోగా తెలంగాణలో పదకొండు పులులు మరణించడం జరిగాయి ఈ యొక్క పన్నెండు సంవత్సరాల కాలంలో. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్. భారత్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు అనేది కావడం జరిగింది. భారత్లో ఈ యొక్క అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరం ఏది అని డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అని గుర్తుంచుకోండి. దీనిని భారత వాతావరణ విభాగం వారు ఇటీవల కాలంలో వెల్లడించడం జరిగిందండి. భారత్లో పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం తర్వాత అత్యధిక ఉష్ణోగ్రతలు దాదాపుగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నమోదు కావడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం భారతదేశంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు చేసినటువంటి సంవత్సరం ఏది అని అడుగుతాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అని గుర్తుంచుకోండి. అయితే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు భారతదేశంలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదు చేసిన సంవత్సరం ఏది అంటే మాత్రం రెండు వేల పదహారు అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, క్లైమేట్ రిస్క్ ఇండెక్స్, వాతావరణ ప్రమాద సూచి రెండు వేల ఇరవై ఐదు. దీనిని జర్మన్ వాచ్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ విడుదల చేయడం జరిగింది. వీ వీరు ఏం ఏ అంశాలను ప్రాతిపదికగా చేసుకున్నారు అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలాన్ని విశ్లేషించి వాతావరణ ప్రమాద సూచీని అయితే విడుదల చేశారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండవ తేదీ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే వీరు విశ్లేషించినటువంటి నైన్టీన్ నైంటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వేల నాలుగు వందల విపత్తులు రావడం జరిగాయి. ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం అనేది ప్రపంచానికి సంభవించడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, అత్యధికంగా ఈ యొక్క వాతావరణ ప్రమాద సూచిని ఎదుర్కొంటున్న దేశంగా మొదటి స్థానం చైనా, రెండవ స్థానంలో సారీ మొదటి స్థానంలో డొమినికా, రెండవ స్థానంలో చైనా, మూడో స్థానంలో హోండురస్, నాలుగో స్థానంలో మయన్మార్, ఐదో స్థానంలో ఇటలీ, ఆరో స్థానంలో భారత్ ఉందండి. ఇక గ్రీస్, స్పెయిన్ అనేవి వాటికి సంబంధించి అంత ఇంపార్టెంట్ కాదండి, అవి వరుస క్రమంలో లేవు అవి. కానీ ఆరింటిని మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. Dominica, China, Honduras, Myanmar, Italy, Bharat అండి. కాబట్టి ఇండియా ఎన్నో స్థానంలో ఉంది అంటే ఆరవ స్థానం అని గుర్తుంచుకోండి.
ఇక మరొక అంశం అండి, లంకమల అభయారణ్యంలో చింకార గుర్తింపు చే గుర్తింపు అనేది ఇటీవల కాలంలో గుర్తించారండి. ఇది ఎక్కడ ఉంది లంకమల అభయారణ్యం అంటే వైఎస్ఆర్ జిల్లాలో ఉన్నటువంటి లంకమల అభయారణ్యంలో జింక జాతిలో ఒక అరుదైన జాతి చింకార అండి. దీనిని ఇండియన్ గజల్గా అని కూడా పిలవడం జరుగుతుంది. దానిని ఇటీవల కాలంలో గుర్తించారు కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి. ఇటీవల కాలంలో చింకార అనేటువంటి జింక జాతిని ఏ అభయారణ్యంలో గుర్తించారని అడగవచ్చు, లేదా ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి లంకమల అభయారణ్యం ఏ జిల్లాలో ఉందని కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి వైఎస్ఆర్ జిల్లా అని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి పక్షి శిలాజాన్ని ఇటీవల కాలంలో కనుగొనడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి పక్షి శిలాజనాన్ని చైనా దేశంలో ఉన్నటువంటి బీజింగ్లో ఉన్నటువంటి ప్యూజియన్ ప్రావిన్స్లో గుర్తించడం జరిగింది. ఈ దీని యొక్క వయసు సుమారుగా పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం నాటిదండి. కాబట్టి అడగవచ్చండి, ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పక్షి శిలాజనాన్ని ఏ దేశంలో కనుగొన్నారు అంటే చైనా దేశం అని గుర్తుంచుకోండి. పర్టిక్యులర్గా ప్లేస్ అడిగితే మాత్రం ప్యూజియన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, శేషాచలం శేషాచలం అడవుల్లో అత్యంత అరుదైనటువంటి కలివికోడిని గుర్తించడం జరిగిందండి. అత్యంత అరుదైనటువంటి కలివికోడి అండి, జెడ్ అండ్ కోర్సార్ అని పిలుస్తారు దీనిని. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి శేషాచలం అటవీ ప్రాంతంలో గుర్తించడం జరిగిందండి. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఎన్విరాన్మెంట్కి సంబంధించిన అంశాలను కరెంటు పరంగా తీసుకురావడం జరిగింది. తదుపరి రెండో పార్ట్లో మిగతా అంశాలను డిస్కస్ చేద్దామండి. Thank you.